హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Governor తమిళపై ఆగ్రహించిన హైకోర్టు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. గవర్నర్ తమిళసై తీరును తీవ్రస్థాయిలో తప్పుపట్టింది తెలంగాణ రాష్ట్ర హైకోర్టు. బీఆర్ఎస్ సర్కార్ ఉన్నప్పుడు వ్యతిరేకంగా పనిచేసిందని గుర్తించిన హైకోర్టు కాంగ్రెస్కు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటుందని మండిపడింది. ఈ తరుణంలోనే తాజాగా గవర్నర్ కోట ఎమ్మెల్సీ పిటిషన్పై హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణల ఎంపికను గవర్నర్ తమిళసై రద్దు చేయడం రాజ్యాంగ విరుద్ధమని తాజాగా తెలంగాణ కోర్టు తీర్పు ఇచ్చింది. అలాగే ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్ నియామకాన్ని కొట్టివేసిందని హైకోర్టు కొత్తగా ఎమ్మెల్సీల నియామకం ప్రక్రియ చేపట్టాలని ఆదేశించింది. కోర్టు ఎమ్మెల్సీల పేర్లను మళ్లీ కేబినెట్లో ప్రతిపాదించి గవర్నర్ తమిళసైకు పంపాలని తెలిపింది. హైకోర్టు ఇకనైనా గవర్నర్ తమిళసై రాజ్యాంగబద్ధంగా పనిచేయాలని మొట్టికాయలు వేసింది కోర్టు. అటు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాసోజు శ్రవణ్ కుమార్, కుర్రు సత్యనారాయణ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ప్రతిపాదించింది కేసీఆర్ ప్రభుత్వం. అయితే వీటిని గవర్నర్ తమిళసై అభ్యంతరం తెలిపారు. రాజకీయ పార్టీ నేపథ్యం ఉన్న వాళ్లకు ఎమ్మెల్సీ కోటాలో ఇవ్వలేనంటూ తిరస్కరించారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం మారడంతో కాంగ్రెస్ ప్రభుత్వం కోదండరాం, అమీర్ అలీఖాన్ పేర్లను ప్రతిపాదిస్తూ పంపింది. దీంతో ప్రభుత్వం ప్రతిపాదనను ఆమోదిస్తూ గవర్నర్ తమిళసై నిర్ణయం తీసుకున్నారని దీన్ని అభ్యంతరం తెలుపుతూ శ్రవణ్ సత్యనారాయణ హైకోర్టును ఆశ్రయించారు. ఇక ఇప్పుడు గవర్నర్ తమిళసై తీరును తీవ్రస్థాయిలో తప్పుపట్టింది తెలంగాణ రాష్ట్ర హైకోర్టు. శ్రవణ్ సత్యనారాయణను అనుకూలంగా తీర్పు ఇచ్చి గవర్నర్కు షాక్ ఇచ్చింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.